కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఉట్కూర్ నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మంత్రి సీతక్క అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాగజ్నగర్ టౌన్లోని వినయ్ గార్డెన్లో మంత్రి సీతక్క సమావేశం ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండూ ఒకటేనన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థులను నిలబెట్టకుండా బీజేపీకి మద్దతిచ్చి బీజేపీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకుంటే కేంద్రంలో మోడీ దగ్గర మరింత దోస్తీ కుదురుతుందని ఎద్దేవా చేశారు. బీజేపీ గ్యాస్ సిలిండర్లు 1200 ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 500 రూపాయలకే సిలిండర్ అందజేస్తున్నామన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే జిల్లాలో ఉన్న భూ సమస్యల పరిష్కార దిశగా పనిచేపిస్తానని మంత్రి సీతక్క తెలిపారు.
కొమరం భీం జిల్లాలో పట్టభద్రుల సమావేశాన్ని మా జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాద్ గారి అధ్యక్షతన, అదేవిధంగా ఎమ్మెల్సీ దండ విఠల్ గారు, మా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పార్లమెంటుకు వేణుగోపాలాచారి గారు, స్థానిక ఎమ్మెల్యేలు, మేమందరం కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మరి ప్రచారంలో భాగంగా మా ఉట్కూర్ నరేందర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మంచి ఉత్సాహం ఉంది. ఇవాళ చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. నిరుద్యోగ యువతకు మరి అతి తక్కువలోనే ఈ దేశంలో ఎవరు ఇయ్యని విధంగా తక్కువ కాలంలో 55,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. గత 10 సంవత్సరాల కంటే ముందు 10 సంవత్సరాలు తెలంగాణ కోసం ఉద్యమం చేసినటువంటి నిరుద్యోగ యువతకు గత 10 ఏళ్లలో వాళ్ళు మొత్తం తిప్పి తిప్పి కొడితే 80 నుంచి లక్ష ఉద్యోగాలు ఇచ్చారు 10 సంవత్సరాల్లో. కానీ ఈ యొక్క 10 నెలల్లోపే మా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు 54,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా కొన్ని నోటిఫికేషన్లు రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి ఇవాళ నిరుద్యోగ యువతకు.